Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మా బొటిక్లో జరిగిన కొంచెం డిఫరెంట్ మోడల్ మగ్గం బ్లౌజ్ అండి. అన్నీ నార్మల్గా రౌండ్ నెక్లు అలా ఉంటాయి కదా, ఇది అలాంటి బ్లౌజ్ కాదండి. బ్యాక్ సైడ్ బోట్ నెక్ లాగా వచ్చి దానికి కూడా హోల్ కూడా చూసారా డిఫరెంట్గా ఎలా వచ్చిందో, అలా హోల్ వచ్చి మళ్ళీ మిడిల్లో వచ్చి ఒక థ్రెడ్ ఇచ్చి కింద నడుము దగ్గర కూడా కట్ వర్క్ వేసామండి. జనరల్గా కింద నడుము దగ్గర కట్ వర్క్ అనేది ఎక్కువ వేపించుకోరండి, ఎందుకంటే శారీ కవర్ అయిపోయింది కాబట్టి. కానీ ఈ కస్టమర్ నాకు నడుము దగ్గర కూడా కట్ వర్క్ కంపల్సరీ కావాలి, నేను నాకు అది చూడటానికి బాగుంది అని అంది. సో అందుకని తను అడిగిందని చెప్పేసి మనం ఇట్లాగ నడుము దగ్గర కూడా వేసామండి. డిఫరెంట్గా ఉంది మోడల్ కూడా. హ్యాండ్స్కి కూడా చూసారా, హ్యాండ్కి కూడా కట్ వర్క్ వచ్చేసి మిడిల్లో స్టోన్స్ వచ్చి థ్రెడ్ వర్క్ అంతా వచ్చిందండి. గ్రీన్ కలర్ శారీ అండి. మీరు ఈ వీడియోలో చూస్తున్నట్టయితే శారీ కూడా చూపిస్తున్నాను. గ్రీన్ కలర్ శారీకి వైట్ కలర్ ముత్యం, గోల్డ్ కలర్ స్టోన్ అన్నీ కలిపి వేసామండి. దీంట్లో సిల్వర్ తప్పితే వేరే లేదండి, కానీ సిల్వర్ బ్లౌజే ఇచ్చాడు. మనం ఇంకా తప్పలేదు, గోల్డ్ యూజ్ చేయకపోతే అసలు సిల్వర్లో సిల్వర్ ఏమీ కనిపించేది కాదు. సో అందుకని మనం ఏంటంటే గోల్డ్ కూడా యూజ్ చేసామండి. దానివల్ల ఏంటంటే గోల్డ్ యూజ్ చేయడం వల్ల సిల్వర్ బ్లౌజ్ మీద గోల్డ్ సిల్వర్ రెండు కలిసి రావటం వల్ల గ్రీన్ కూడా చూడటానికి చాలా చాలా బాగుందండి. ఈ మోడల్ కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి, మీకు దగ్గరలో ఉన్న బొటిక్లో కుట్టించుకోండి. లేదు మన దగ్గర కుట్టించుకుంటానంటే తప్పకుండా వచ్చి కుట్టించుకోండి. కస్టమర్స్ కొత్త కొత్త కస్టమర్స్ రావాలనేదే మా యొక్క తాపత్రయం కూడా. ఇలా చాలామందికి ఈ వీడియోస్ వెళ్ళాలండి, చాలామంది చూడాలి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఈ వర్కుల గురించి కానీ స్టిచ్చింగ్ గురించి కానీ ప్రతిదీ కూడా తెలుసుకోవాలి. ఈ బుటీస్ కూడా చూసారా ఎంత పెద్ద పెద్ద వేశారు, చిన్నవి వేయలేదండి. బుటీస్ కూడా దా బుటీస్కి తగ్గట్టుగానే అక్కడక్కడ బుటీస్ కూడా పెద్ద పెద్దవిగానే వేసాము. చాలా చాలా బాగుంది కదండి మోడల్. మీకు ఎలా ఉందో, మీకు నచ్చిందైతే ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి. మీకు నచ్చుంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే అండి మాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. మేము ఇంకా వీడియోస్ పెట్టాలి వీడియోస్ పెట్టాలి అనిపిస్తుంటుంది. ఈ వీడియోస్ ఆల్రెడీ ఈ త్రీ బ్లౌజెస్ విడిగా నేను చేసి పెట్టున్నానండి, ఒక్కొక్క బ్లౌజ్ విడివిడిగా. ఇదేంటంటే త్రీ బ్లౌజెస్ ఒక కస్టమర్వే అండి. ఏం ఒక కస్టమర్వే. తను ఏంటంటే ఈ బ్లౌజెస్ తనే స్టిచ్చింగ్ చేసుకుంటుందండి, అందుకని మనల్ని జస్ట్ వర్క్ చేసి ఇమ్మన్నారు. సో అందుకని చెప్పేసి మనం వర్క్ చేసిస్తున్నాము. ఇది కానీ ఈ పూసల వర్క్ కానీ పింక్ కలర్ది కానీ బ్లూ కలర్ది కానీ మూడు కూడా ఒక కస్టమర్వే అండి. తినియే నాలుగు ఉన్నాయి, కాకపోతే ఇంకో బ్లౌజ్ ఇంకా వర్క్ జరుగుతుంది. సరే ముందు డెలివరీ మూడు ఇచ్చేస్తే దానికి కుట్టించుకుంటుందన్న ఉద్దేశంతో ఇద్దామని మీకు వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. చాలా బాగున్నాయి కదండి మూడు మూడు డిఫరెంట్ టైప్లో. సేమ్ సెల్ఫ్ కలర్ కలరే బ్లౌజ్ వస్తే ఎలా కుట్టించుకోవాలని ఆలోచించుకునే వాళ్ళకి ఇందులో బ్లూ కలర్ శారీ అంతే వచ్చిందండి. శారీ బ్లౌజ్ ఒకటే కలరు. అది చూసుకొని ఆ వీడియోని కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి, సేమ్ వస్తే ఎలా కుట్టించుకోవాలని మీకు కూడా ఒక ఐడియా వచ్చింది. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ని చూస్తున్నట్టయితే please subscribe my channel. Already subscribe చేసిన వాళ్ళైతే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ కొంచెం షేర్ చేయండి.
నా మగ్గం బ్లౌజెస్ అన్నీ చూసుకుంటారు. వాళ్ళు కూడా ఏదైనా కుట్టించుకోవాలంటే కూడా మన దాంట్లో సెలెక్ట్ చేసుకుంటారు. మనకి దగ్గరలో ఎవరన్నా ఉంటే వస్తారు. ఒంగోలులో దగ్గరలో ఎవరన్నా ఉంటే అలా కొంచెం మన బిజినెస్ని కొంచెం డెవలప్ చేయొచ్చు అనమాట. మీ అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి, చాలామంది చూస్తున్నారు వీడియోస్, కానీ చూసి అలా వెళ్ళిపోతున్నారండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching అండి. Please subscribe my channel.